దాడి, రాళ్ల దాడి అయిపోయింది.
హ్మ్. అంటే నేను రాళ్ళ దాడని ఎందుకన్నానంటే ముగ్గురి మీద జరిగింది కాబట్టి.
అదే ముగ్గురులో మధ్యలో ఒకటి తిస్తుంది. పవన్ కళ్యాణ్ మీద రాళ్ల దాడి కాదని తేలింది.
ఆహా! అది హ్మ్.
అది రాయి దాడి అనేది ఏదో ఒక కుర్రోడు ఏదో ఆయన షేక్ హ్యాండ్ ఇవ్వడానికి వెళ్తుంటే లేడీస్ మధ్యలో నుంచి వెళ్ళాడట.
అంటే హ్మ్.
వాళ్ళు ఏదో హారతలు ఇస్తున్నారట అమ్మాయిలు.
హుహు. ఓకే. హ్మ్. హ్మ్. హ్మ్.
ఆ కుటుంబంకి సంబంధించిన మగాళ్ళు పట్టుకుని కొట్టారు అబ్బాయిని.
హ్మ్.
అది రాజుగారి నోట్లోంచి తాటాకు పడితే తాటి చెట్టు పడిందన్న సామెతలాగా ఎవడో ఎందుకు కొడుతున్నారు అంటే అమ్మాయిదని చెప్పకుండా రాయేసాడని చెప్పి చెప్పారట.
అదే అట్లా. హ్మ్.
ఇక అందులో రాయేసినోడు రాయేసినోడు అని అందరూ కొట్టారు.
హ్మ్.
చివరికి అతను పార్టీ అభిమాని, జ పవన్ కళ్యాణ్ వేరే అభిమాని అన్నటువంటి విషయం తెలియదు.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే పవన్ కళ్యాణ్ ఆ పాయింట్ రైజ్ చేయట్లేదు ఎక్కడా కూడా.
అంటే రాళ్ళ దాడి జరగలేదేమో గాని బ్లేడ్లు పట్టి తిరుగుతూ ఆయన కోసేసే ప్రయత్నాలయితే జరుగుతున్నాయా?
అంటే బ్లేడ్లు ఎక్కడున్నాయో ముందు అది పట్టుకుని వస్తే పోతుంది, లేదంటే ఒక కిలో కొనుక్కొచ్చి చూపెడితే ఇన్ని బ్లేడ్లు మేము పట్టుకున్నామని చెప్తే సరిపోతుంది. ఒక్క చిన్న గాయం కూడా లేదు కదా.
హ్మ్.
ఇప్పుడు మామూలుగా చూపెట్టదలుచుకుంటే ఇప్పుడు ఎట్లా ఉంటుందంటే మీద మీదకి ఇట్ట చెయ్యి ఇస్తూ ఉంటుంటారు, వాళ్ళ గోళ్ళు ఉంటాయి, అవి గీసుకుంటుంటాయి.
హ్మ్. అవును. హ్మ్.
బ్లేడ్లతో ఎవడు గీయడు. ఇంకోటి అక్కడ ఉండేదంతా పవన్ అభిమానులు.
అవును.
పవన్ అభిమానుల దగ్గర మధ్యలోకి వచ్చి ఎవడన్నా బ్లేడ్ పట్టుకుంటాడా?
అదే కదా! హ్మ్.
వాళ్ళు.